Rowdy hero Vijay Deverakonda, star heroine Rashmika Mandanna మధ్య ఏదో వ్యవహారం నడుస్తోందని టాలీవుడ్ ఓపెన్ టాక్. ఇద్దరు తమ మధ్య ఏమీ లేదని పైకి చెబుతున్నా సరే ఇద్దరు కావాల్సిన టైంలో కలిసి ఎంజాయ్ చేస్తున్నారు. విజయ్ ఎక్కడ ఉంటే rashmika అక్కడ కనిపిస్తూ షాక్ ఇస్తుంది. ఇక లేటెస్ట్ గా న్యూ ఇయర్ పార్టీ కోసం అప్పుడే లెక్కలు వేసుకున్నట్లు ఓ న్యూస్ చక్కర్లు కొడుతుండగా శ్రీవల్లి పోస్ట్ చేసిన మ్యాటర్ సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. అటు సినిమాలతో ఇటు సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్ గా ఉంటుంది rashmika. ఎప్పటికప్పుడు లేటెస్ట్ ఫోటోస్, వీడియోస్ షేర్ చేస్తూ ఫాలోవర్లతో టచ్లో ఉంటుంది. కొన్నిసార్లు అభిమానులతో లైవ్ చిట్ చాట్స్ చేస్తూ సినిమా అప్డేట్స్, వ్యక్తిగత విషయాలను పంచుకుంటుంది. తాజాగా ప్రస్తుతం బ్యూటీ ఇన్స్టాగ్రామ్లో పెట్టిన పోస్ట్ తెగ వైరల్ అవుతోంది. తన ప్రియుడు విజయ్ దేవరకొండ కోసమే పెట్టినట్లుందని నెటిజన్లు భావిస్తున్నారు. నేను ఏదైనా మీకు చెప్పాలి అంటే కేవలం thanks మాత్రమే చెప్పగలనని, నువ్వు నా జీవితంలోకి వచ్చినందుకు కృతజ్ఞతలంటూ rashmika పోస్ట్ చేసింది. కానీ ఎవరిని ట్యాగ్ చేయలేదు. దీంతో rashmika విజయ్ కోసమే ఆ పోస్ట్ పెట్టిందని ఎవరికి వారు అనేసుకుంటున్నారు. ఇప్పటికే చాలాసార్లు ఇద్దరు అడ్డంగా దొరికేశారు. ఇక త్వరలో తమ పెళ్లి గురించి అఫీషియల్ గా కన్ఫర్మ్ చేస్తారేమోనని ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. వరుస సినిమాలతో దూసుకెళ్తున్న rashmika విజయ్తో సీక్రెట్ రిలేషన్షిప్ పై నోరు విప్పట్లేదు. విజయ్ కూడా rashmikaతో వచ్చే కామెంట్స్ ని ఎంజాయ్ చేస్తాడు తప్ప అసలు రెస్పాండ్ అవ్వడం లేదు. rashmika దేవరకొండ ఇంట్లో జరిగే ప్రతి ఫంక్షన్ కు హాజరవుతోంది. ఇదిలా ఉంటే ఫారెన్ టూర్ లో చిల్ అవుతున్నాడు విజయ్ దేవరకొండ. నైట్ లైట్ డిన్నర్ లో రౌడీ హీరో ఎంజాయ్ చేస్తున్న ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ టైంలో rashmika చేసిన పోస్ట్ హాట్ టాపిక్ గా మారింది. మరి విజయ్ rashmikaల రిలేషన్షిప్ పై ఎప్పుడు క్లారిటీ ఇస్తారన్నది అందరూ ఎదురు చూస్తున్నారు.